ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి పృథ్వీమండలం గురించి వివరించే సందర్భంగా భూగోళాన్ని ప్రధాన రీతిలో నామరూప లక్షణాలు వర్ణించి చెప్తాడు. ప్రధానంగా జంబూద్వీప వర్ణన విస్తీర్ణత, జంబూద్వీపంలోని తొమ్మిది ఖండాలు, పర్వతాలు, వాటి విస్తీర్ణత, సముద్రాలు, అలానే మందర మేరు పర్వతాల గురించి, వృక్షముల శోభ, పర్వతాలపై ఉపదేవగణాలు సేవించి సిద్ధులు పొందే పాలు, తేనె, చెరకు రసము మరియు మధురమైన నీరు గల సరస్సుల గురించి, పర్వతాలపైన సరస్సుల చుట్టూ నందనము, చైత్రరథము, వైభాషికము, సర్వతోభద్రము అనే నాలుగు దేవతలు, దేవాంగనలు విహరించే తోటలు, జంబూ నది గురించి చెప్తాడు. ఇంకా జఠరము, దేవకూటము, పవనము, పౌరియాత్రము, కైలాసము, కరవి, త్రిశృంగము, మకరము అనే ఈ ఎనిమిది పర్వతాలతో చుట్టబడి ఉన్న సువర్ణ పర్వతం గురించి చెప్తాడు వివరంగా. ఇంకా సుమేరు పర్వత మధ్య భాగంలో అన్నిటికన్నా పైన ఉన్న బ్రహ్మనగరం నిర్మించబడి ఉన్నదని, ఈ పురానికి నాలుగు వైపులా ఎనిమిది మంది లోకపాలకుల పురములు ఉన్నాయని చెప్తాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమ స్కంధం పదిహేడవ అధ్యాయం. గంగానది విస్తరించుట, సంకర్షణ దేవుడిని మహేశ్వరుడు స్తుతించుట. శ్రీ శుకమహర్షి పరీక్షితుతో ఇలా చెప్తున్నాడు. ఇప్పుడు గంగానది మహాత్యం మొదట వర్ణిస్తాను. వామనావతారంలో శ్రీ మహావిష్ణువు మహారాజు బలి చేస్తున్న యజ్ఞానికి వెళ్ళి తన స్వరూపాన్ని పెద్దదిగా చేసి మూడు లోకాలని కొలిచే సమయంలో తన కుడికాలితో పృథ్వీని నొక్కాడు, ఎడమకాలిని పైకి ఎత్తాడు. అప్పుడు ఆయన కాలి బొటనవేలి గోటితో బ్రహ్మాండం పైభాగం తెగిపోయింది. అప్పుడు ఆ కన్నంలోంచి గంగానది ధార పైన ఉన్న బ్రహ్మాండ మార్గం ద్వారా ఈ బ్రహ్మాండంలోకి ప్రవేశించింది. ఆ గంగాధారే స్వర్గం తలపైకి వచ్చి కిందకు దిగింది. భగవంతుడైన వామనుడి చరణ కమలాల నుంచి పుట్టింది కాబట్టి గంగానదికి భగవత్ పది అనే పేరు వచ్చింది. ఓ రాజా, ఈ గంగ బలిమహారాజు యజ్ఞ సమయంలో బ్రహ్మాండం లోపలి కన్నంలోంచి వచ్చింది. కానీ పృథ్వీపైకి తటాలున రాలేదు. ఎన్నో యుగాల తర్వాత స్వర్గం తలపైకి వచ్చి చేరింది. ఓ రాజా, స్వర్గం శిరస్సునే పండితులు విష్ణుపదము అన్నారు. అక్కడ నివాసముండే ధ్రువుడు గంగానదిని చూసి ఇది తన కులదైవం అయిన శ్రీ మహావిష్ణువు చరణకమలాల జలం అని మనసులో భావించి ఆ జలాన్ని తన శిరస్సు పైన ధరించాడు. తదనంతరం ఎప్పుడైతే ఆ జలం ధ్రువలోకం నుంచి కింద పడిందో అప్పుడు ఆ జలధారని సప్తఋషులు ధరించారు. ఆ తరువాత సప్తఋషుల స్థానం నుంచి కింద ఉన్న చంద్రమండలాన్ని సృశిస్తూ సుమేరు పర్వతం పైకి దిగి బ్రహ్మదేవుడి నగరం మధ్యలో ప్రవహిస్తూ తర్వాత అక్కడి నుంచి నాలుగు దారులుగా విడిపోయి భూమిపైన నలుదిశలా నాలుగు పేర్లతో ప్రవహించి సముద్రంలో కలుస్తోంది. ఆ నదికి సీత, నంద, చక్షు, భద్ర అనే నాలుగు పేర్లు. సీత అనే పేరుగల ధార బ్రహ్మలోకం నుంచి దిగి కేశాచలం మొదలగు పర్వతాల్లోంచి ప్రవహించి క్రిందికి దిగుతూ గంధమాదన పర్వతం శిరస్సుపైన పడి భద్రాశ్వఖండంలో ప్రవహిస్తూ తూర్పు దిశలో ఉన్న క్షారసముద్రంలో కలుస్తుంది. ఇదే విధంగా చక్షు అనే పేరుగల ధార మాల్యవాన పర్వత శిఖరం పైన పడి నిరంతరం ప్రవహిస్తూ కేతుమాల ఖండం గుండా పశ్చిమ దిశలో ఉన్న క్షారసముద్రంలో కలుస్తోంది. భద్ర అనే పేరుగల ధార ఉత్తర దిశలో సుమేరు పర్వత శిఖరం పైన పడి కుముద పర్వత శిఖరం చేరి అక్కడి నుండి నీలగిరి శిఖరం పైకి వచ్చి అక్కడి నుండి ప్రవహిస్తూ శ్వేత పర్వత శిఖరం పైకి చేరి అక్కడి నుంచి శృంగవాన పర్వతానికి ప్రవహించి అక్కడి నుంచి క్రిందికి పడుతూ ఉత్తర కురుఖండాన్ని పవిత్రం చేస్తూ ఉత్తర దిక్కున ఉన్న సముద్రంలో కలిసిపోతుంది. ఈ విధంగానే అలకనంద అనే గంగానది ధార బ్రహ్మలోకం నుంచి దక్షిణంగా పడుతూ అనేక పర్వత శిఖరాలని అధిరోహిస్తూ హేమకూట పర్వతం నుంచి భరతఖండం భూమిలో ప్రవహిస్తూ దక్షిణ దిశలో ఉన్న సముద్రంలో సంగమిస్తోంది. అన్ని ఖండాల్లోనూ భరతఖండం ఒక్కటే చేసిన కర్మలకి ఫలాన్ని ఇచ్చేది. మిగతా ఎనిమిది ఖండాలు స్వర్గవాసులు మిగిలిన పుణ్యఫలాలను అనుభవించే స్థానాలు. ఆ మిగతా ఖండాలలో నివసించే పుణ్యుల ఆయువు పదివేల సంవత్సరాలు ఉంటుంది. మరియు దేవతలతో సమానంగా స్వరూపము ఇంకా పదివేల ఏనుగుల సమానమైన బలం ఉంటుంది. అలాగే వజ్రంతో సమానమైన దృఢ శరీరంతో, బలంతో, ఆనందంతో స్త్రీ పురుషులు ఎప్పుడూ రతికేళిలో మునిగి ఉంటారు. వారి ఆయువు ఒక సంవత్సరం మిగిలి ఉండగా మైథునం అంతంలో వారు స్త్రీలు గర్భం ధరిస్తారు. వర్తమానంలో అక్కడి సమయం త్రేతాయుగంలోలా ఉంటుంది. ఈ తొమ్మిది ఖండాలలోనూ భగవంతుడు మనుషులను అనుగ్రహించడం కోసం తన మూర్తుల సహాయంతో ఇప్పటికీ అక్కడ వెలసిల్లుతున్నాడు. ఇలావృత ఖండంలో మహాదేవుడు పురుష రూపంలో ప్రకాశిస్తూ పార్వతితో క్రీడిస్తూ ఉంటాడు. అక్కడికి వేరే మనుషులు ఎవరూ వెళ్ళరు. దైవయోగం వల్ల ఎవరైనా పురుషుడు అక్కడికి వెళ్ళడం జరిగితే స్త్రీగా మారిపోతాడు. ఈ కథని తొమ్మిదవ ఖండంలో విపులంగా వివరిస్తాను. ఆ ఇలావృత ఖండంలో పార్వతీదేవి యొక్క వేల మంది దాసీలు మహేశ్వరుడికి సేవ చేస్తూ ఉంటారు. ఇక్కడి వారు ఆదిశేషుడి అవతారమైన సంకర్షణ భగవానుడిని మనసును ధ్యానిస్తూ ఓం నమో భగవతే మహాపురుషాయ సర్వగుణ సంఖ్యానామానంతాయ అవ్యక్తాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. ఓం నమో భగవతే మహాపురుషాయ సర్వగుణ సంఖ్యానామానంతాయ అవ్యక్తాయ నమః. ఓం నమో భగవతే మహాపురుషాయ సర్వగుణ సంఖ్యానామానంతాయ అవ్యక్తాయ నమః. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో పదిహేడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని పదునెనిమిదవ అధ్యాయం వర్షాల వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదములు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.